సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు కథా కవిత్వము కాకుండా మ్యూజింగ్స్ వినిపించదలిచాను. కలగంటి కలగంటి ఇప్పుడిక వలదంటి. ఏమిటి అన్నమయ్య పాట పాడుతుంది అనుకుంటున్నారు కదా? కాదండి, కాస్త సరదాగా ఉంటుందని ఆ పాట మొదలు పాడాను. నా గొంతు అంత శ్రావ్యంగా ఉండదని నాకు కూడా తెలుసులేండి. పూర్తిగా పాడే సాహసమైతే చేయను. ఇప్పుడు నేను కలగంటి కలగంటి అన్నాను కదా, ఇప్పుడిక వలదంటి అని కూడా అన్నాను కదా, ఆ విషయమేదో మీకు చెప్తాను. నాదంతా విచిత్రమైన అభిరుచి. చిన్నప్పుడు ఒక కలగన్నాను. గోదారొడ్డున విశాలమైన ప్రదేశంలో చుట్టూరా వెదురు బద్దలతో లేదా కొబ్బరాకు తడికలతోనూ కట్టిన స్థలం మధ్యలో ఓ రెండు నెట్టాడుల రెల్లుగడ్డి ఇల్లు. ఆ ఇంటి ముందు అనేక పూల మొక్కలు, చుట్టూరా కట్టిన దడులకు పాకిన తీగజాతి కూరగాయ మొక్కలు ఉంటూ నూతిలో నీళ్లు తోడే పని లేకుండా చక్కగా ఓ బిందె పట్టుకెళ్ళి గోదావరిలో బుడుంగున ఒకసారి ముంచి బిందెను వయ్యారంగా నడుం మీద పెట్టుకుని మొక్కలకు నీళ్లు పోయాలని, పూల మొక్కల మధ్య తిరుగుతూ Solo పాటలు పాడుకోవాలని, పనిలో పనిగా చీకటి వెలుగుల కౌగిటిలో చిందే కుంకుమ వన్నెలు అనే డ్యూయటు, నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది లాంటి బరువైన పాటలు పాడుకోవాలని కోరిక ఒకటి ఆలోచనలలో విత్తై పడి మనసులో నాని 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 మొలకెత్తి చిగురులు తొడిగి ఆకులేసి కొమ్మలేసి ఆఖరికి వటవృక్షమై కూర్చుంది. ఆ కోరిక అంతటికీ కారణం ముత్యాల ముగ్గు సినిమా అని, శోభన్ బాబు నటించిన సంపూర్ణ రామాయణం అని, చీకటి వెలుగులు సినిమాలని చెప్పక్కర్లేదు కదా మీకు. కళ్ళు మూసినా తెరిచినా నది ఒడ్డు, పూల తోటలు, పాడుకున్న పాటలు ఇవే కనబడేవి.
నా చిన్నప్పుడు మా ఇంటి చుట్టూ ఖాళీ స్థలంలో కూడా బాగానే మొక్కలు వేసి పోటీపడి పెంచేవాళ్ళం. ఎన్నో పూలు పూసేవి. కానీ ఈ ఈస్ట్మన్ కలర్ సినిమా పాటల ముందు అవి మన కంటికి ఆనేవి కాదు. పైగా నది ఒడ్డు కూడా లేదు. ఆ విధంగా సుడులు తిరుగుతూ పెరిగిన కోరిక వల్ల ఇంటర్మీడియట్లో బైపీసీ గ్రూప్ తీసుకున్నాను. మొక్కలతో పాటు కప్పలను కూడా కోయాల్సి వచ్చినందుకు డ్రాయింగ్ బాగా వేస్తానని ఫ్రెండ్స్ రికార్డులు కూడా నేనే పూర్తి చేయాల్సినందుకు అస్సలు బాధ అనిపించేది కాదు. ఆఖరికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ తప్పి పెళ్లి గండం నన్ను ముంచేస్తే నేను రికార్డ్స్ రాసిచ్చిన వాళ్ళు అగ్రికల్చర్ బీఎస్సీ చదివి వ్యవసాయ శాఖలో ఉద్యోగం సంపాదించి అధికారులు అయ్యారు. నేనేమో 40 ఏళ్లకు పైగా నది ఒడ్డున చిన్న కుటీరం, చుట్టూరా పూల తోట అనే కలలు కంటూనే ఉన్నాను. ఈ మధ్యనే తీరికగా కూర్చుని కాస్త ఆలోచన చేస్తూ జీవితం అనే సినిమాలో సోలోలు, డ్యూయెట్లు, విషాదంగా పాటలు పాడుకునే అన్ని సందర్భాలు అయిపోయాయి కదా. అయినా నా కల తీరనే లేదు. ఆ సినిమాలు చూసిన కాలంలోనే నీకోసం వెలిసింది ప్రేమ మందిరం లాంటి పాటలున్న సినిమాలు కూడా చూశాను కదా. అలాంటి కలలు ఎందుకు కనలేదు? అలాంటి కలలు కంటే అవి నిజమయ్యేవేమో. కలలు కనటం కూడా రాదు, పిచ్చి మొద్దు అని ఓ మొట్టికాయ గట్టిగా వేసుకున్నాను. అయినా కృష్ణా వాళ్ళు గోదారొడ్డు కలలు కనకూడదబ్బా, అచ్చిరాదు. కలలకు రేషన్ లేదని తెలుసు, కలలే జీవన సారము అని తెలుసు, కలల్లో జీవించకూడదని తెలుసు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేస్తాను. కలలకు రేషన్ లేదని తెలుసు, కలలే జీవన సారం అని తెలుసు, కలల్లోనే జీవించకూడదని తెలుసు. ఎన్ని తెలిసిన నేను ఎలా కలలతో బోల్తా పడ్డానబ్బా? నాకు ఇప్పటికీ అనుమానమే. కన్న ప్రతి కల నిజం కాదు, దానికి చాలా కృషి చేయాలి. నేను కథలు, కవిత్వము వినిపించకుండా ఇలాంటి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాను అంటే నేను పరిచయం చేసిన కథలు, చదివి వినిపించిన కథలు ఎవరూ వినటం లేదు. మరీ దారుణంగా 10 లేక 20 మంది కూడా చూడటం లేదు. అలాంటప్పుడు నేను ఎంపిక చేసుకున్న మంచి మంచి కథలు ఆ కథలను రాసిన రచయితలను నేను అవమానించినట్లే. అందుకే నేను కథలు వినిపించడాన్ని వాయిదా వేసుకుంటూ వస్తున్నాను. ఒక రచయిత అహోరాత్రాలు అని చెప్పను, కానీ కథా రచయితలు మదించిన ఆలోచనలతో ఆ కథను రూపుదిద్దుతారు. ఆ కథలు ఇలా వినకుండా చదవకుండా మరుగున పడి ఉండటం నాకు నచ్చదు. ఎక్కడి నుండో వెలికి తీసి ఆ కథలను చదివి వినిపిస్తాను. కానీ ఆ కథలకు వచ్చిన వ్యూస్ చూస్తే నేను ఆ రచయితలను అవమానిస్తున్నానేమో అని నాకు బాధ కలుగుతుంది. నేను కూడా ఒక రచయితనే కదా. స్వయంగా నేను వినిపించిన నా కథలకు వ్యూస్ రాకపోయినా నాకు ఇబ్బంది లేదు. కానీ ఆ రచయితలను పర్మిషన్ అడిగి తీసుకుని ఆ కథలను మీకు వినిపిస్తే అవి వినటం లేదని తెలిస్తే బాధపడతారు కదా. అందుకని కథలను వినిపించటం వాయిదా వేసుకున్నాను. కవిత్వం అంటారా, నా కవిత్వమే చాలా ఉంది. కథలే వినటం లేదు, ఇంకా కవిత్వం ఎవరు వింటారు? అందుకే ఇలాంటి మ్యూజింగ్స్ వినిపిస్తున్నాను. అయినా ఒకటి అడుగుతాను, చెప్పండి. పోసుకోలు కబుర్లు విన్నంత ఆసక్తిగా ఆ ఛానల్స్కు వచ్చిన వ్యూస్ కన్నా ఈ ఛానల్ ఎందుకు పనికి రావటం లేదబ్బా అనుకుంటాను. నేను ఎవరిని నిందించటం లేదు. మంచి విషయాల పట్ల ఉన్న ఆసక్తి కన్నా కాలక్షేపం కబుర్లకి ఇంకా వారి వ్యక్తిగత అభిరుచుల ప్రకారము వేరే వేరే కథలు వినటానికి వ్యూయర్సు ఇష్టపడుతున్నప్పుడు నేను బలవంతాన ఈ కథలు వినిపించలేను కదా. అందుకనే కథలను వినిపించటం వాయిదా వేసుకుంటూ వస్తున్నాను. నా దగ్గర కథలు చాంతాడంతలిస్తుంది. మరి వాటినెప్పుడు చదివి వినిపిస్తానో నాకే తెలియదు. ఇప్పటికీ ఇలా నా సొంత కలల గొడవ వినిపించాను కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే సంతోషిస్తాను. ఉంటాను మరి. విభిన్న కథలు కవిత్వాల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.